ప్రతి వ్యక్తిని గౌరవించే మనస్తత్వం ఉన్న గొప్ప నాయకుడు ఆయన. నేను ఇంకొక ఉదాహరణ చెప్పి అండ్ ఇంకొక సంఘటన చెప్పి నేను ఈ అవకాశాన్ని ఇచ్చిన షర్మిల గారికి మరి ఒకసారి thanks చెప్పి నా స్పీచ్ ముగిస్తాను. ఆ ఉదాహరణ, ఆ సంఘటన ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారి దగ్గర కిరణ్ కుమార్ రెడ్డి అని ఒక ప్రైవేట్ సెక్రటరీ ఉండేవారు. రాజశేఖర రెడ్డి గారు కొత్తలో ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడే జాయిన్ అయ్యాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఆ కిరణ్ కుమార్ రెడ్డి ఒక క్వార్టర్ గురించి తను అప్లై చేసుకున్నాడు. అప్లై చేస్తే సీఎం గారు సంతకం పెట్టి నా ప్రైవేట్ సెక్రటరీకి క్వార్టర్ ఇవ్వాలని ఆర్డర్ ఇచ్చేశారు. ఇచ్చిన తర్వాత ఒక 4-5 రోజులకి కిరణ్ కుమార్ రెడ్డి వచ్చి రాజశేఖర రెడ్డి గారి దగ్గర, సార్ మీరు నాకు ఇమ్మని ఆర్డర్ ఇచ్చారు. అప్పుడు చీఫ్ సెక్రటరీ గారు మోహన్ కందా గారు, ఆయన ప్రీవియస్ గవర్నమెంట్లోనే అపాయింట్ అయి ఉన్నారు. ఆయన కంటిన్యూ అయ్యారు ఈ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా. ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ నడుస్తుంది. మీరు నాకు ఏదైతే క్వార్టర్ ఇమ్మని చెప్పారో అదే క్వార్టరు చంద్రబాబు నాయుడు గారి పిఎస్కి అలాట్ చేశారు సిఎస్ గారు అని చెప్పారు. ఇలా రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు చాలా తక్కువ రియాక్ట్ అవుతారు. ఇలా చూసి ఓకే అని చీఫ్ సెక్రటరీ గారిని పిలవండి అన్నారు. నువ్వు వెళ్ళు, చీఫ్ సెక్రటరీ గారిని పిలిచారు. మోహన్ కంద గారు వచ్చారు. వస్తే నేను మా పిఎస్కి ఒక క్వార్టర్ ఇమ్మని పంపించాను కదండి, ఇచ్చేసారా మీరు అని అడిగారు. లేదు సార్, ఇవాళ సాయంత్రం ఇచ్చేస్తాను ఆర్డరు, అది ఇంతకుముందు ఎవరికో ఇచ్చేసాం, అది క్యాన్సిల్ చేసి ఇచ్చేస్తున్నాం. ఎవరికి ఇచ్చారండి అని. చంద్రబాబు నాయుడు గారు పిఎస్కి ఇవ్వటం జరిగిందని, ప్రతిపక్ష నాయకుడు గారు పిఎస్కి ఇవ్వటం జరిగింది అని. అంటే ఓ ప్రశ్న అడిగారు, మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత నా కాగితం మీ దగ్గరికి వచ్చిందా, నా కాగితం వచ్చిన తర్వాత మీరు ఆర్డర్ ఇచ్చారా అని. సార్ ఎగ్జాక్ట్లీ 2 days ముందు చంద్రబాబు నాయుడు గారు పిఎస్కి ఇవ్వటం జరిగింది, మీ ఆర్డర్ తర్వాత వచ్చింది నా దగ్గరికి, అది క్యాన్సిల్ చేస్తున్నాం, ఇచ్చేస్తున్నాను, క్యాన్సిల్ చేయకండి, ఈయనకి ఇంకో మంచి క్వార్టర్ చూసి ఇవ్వండి అన్నారు. కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇది తెలియదు ఈ సంఘటన ఇలా జరిగిందని. మళ్ళీ వచ్చి, సార్ మీరు పిలిచినా కానీ చీఫ్ సెక్రటరీ ఇంకా ఇవ్వట్లేదు నాకు ఒక క్వార్టరు, అది చంద్రబాబు నాయుడు గారు పిఎస్కే కంటిన్యూ చేస్తున్నారు, నన్ను ఇంకొక క్వార్టర్ చూసుకోమన్నారని కొంచెం ఆవేదనతో ముఖ్యమంత్రి గారి ముందు చెప్పడం జరిగింది.
చెప్తే ఆయన ఏమన్నారో తెలుసా? ఆయన ex chief minister పిఎస్కి chief secretary quarter ఇచ్చారు. నువ్వు ఎప్పుడు అవ్వా ఎక్స్ చీఫ్ మినిస్టర్ పిఎస్? నేను ఇక్కడే ఉంటాను అనుకుంటున్నావా ఓ 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు? నువ్వు ఎక్స్ సీఎం పిఎస్ అవుతావు, తర్వాత ఇది అంతా జరుగుతూనే ఉంటుంది. మనం ఎక్స్ సీఎం పిఎస్ని మనం గౌరవించకపోతే నువ్వు ఎక్స్ సీఎం పిఎస్ అయినప్పుడు నిన్ను ఎవరు గౌరవించరు అని చెప్పడం జరిగింది. అది ఆయన వ్యక్తిత్వం. అది నేను వల్లీశ్వర్ గారికి కూడా అప్పుడు చెప్పడం జరిగింది. ఆయన అప్పుడు ప్రెస్ సెక్రటరీ కింద ఉండేవారు. ఇది చూడండి, ఒక అపోజిషన్ లీడర్కి ఎంత గౌరవం ఇస్తున్నారో అని. ఇలాగ ఎన్నో నేను ఆయన గురించి చెప్పగలను. రాజశేఖర రెడ్డి గారి గురించి చాలా చక్కటి మాట అన్నారు బాపిరాజు గారు. ఏమన్నారంటే, అందరూ జీవించి మరణిస్తారు, ఆయన మరణించినా ఇంకా జీవించే ఉన్నారని. ఆయన ఎప్పటికీ మన మనసుల్లో జీవించే ఉంటారు. అంతటి గొప్ప వ్యక్తి మన ఆంధ్ర రాష్ట్రంలో.